స్త్రీ జీవితాన్ని నాశనం చేసే పది విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో తెలుసుకుందాం. జాగ్రత్తగా విన్నారు అంటే మీకు కూడా అర్థమవుతుంది. ఈ విషయాలు మీకు ఇప్పుడు చేదుగా అనిపించవచ్చు, కానీ ఇది నిజం. ఎవ్వరూ నమ్మలేని ఒక కఠినమైన నిజం. ఎందుకంటే ఇప్పుడున్న ఈ సమాజంలో వివాహాలు అనేటివి రద్దు కావడానికి ఉన్న కారణాల్లో స్త్రీ యొక్క తల్లిదండ్రులు ప్రధాన పాత్ర వహిస్తున్నారు కదా. ఇవి కాస్త కఠినంగా అనిపించవచ్చు, కానీ ఇవే నమ్మలేని నిజాలు. అసలు ఇప్పుడున్న నేడు ఈ సమాజంలో వివాహం చేసుకున్న భార్యాభర్తలు కనీసం పది పదిహేను సంవత్సరాలు కూడా కలిసి ఉండడం లేదు. ఇందులో తొంభై శాతం వరకు తల్లిదండ్రులు, కుటుంబ సభ్యుల వల్లే విడిపోతున్నారు. అలా అని అందరూ అలానే ఉన్నారు అని చెప్పడం లేదు. మీరు ఆలోచించండి, మీ చుట్టుపక్కల ఎంతమంది కుటుంబాలు ఇలా మారిపోతున్నాయో, ఎంతమంది జీవితాలు కన్నీళ్లతో ఉన్నాయో, ఎంతమంది భార్యాభర్తలు రోజుకి విడిపోతున్నారో ఆలోచించండి. దానికంటూ పెద్ద కారణాలు ఏమైనా ఉన్నాయా? లేదు. చిన్న చిన్న విషయాలే. ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడం వల్లనే ఇలాంటి సమస్యలు వస్తాయి. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి ఆ బంధం కావాలి, ఆ బంధం లేకపోతే మనం జీవించలేము అని అనుకున్నప్పుడు ఆ బంధం కోసం ఒక మెట్లేంటి, పది మెట్లు దిగినా తప్పు లేదు. కానీ నాకు అవసరం లేదు అని అనుకున్నప్పుడు ఒక్క మెట్టు కూడా మీరు ఎక్కలేకపోతారు. ఆ బంధం మీకు కావాలి అనుకున్నప్పుడు ఇగోలికి పోవడం ఎందుకు చెప్పండి? వాళ్ళ కోసమే కదా మీ జీవితం. మీరు కోరుకున్న వాళ్ళు మీ జీవితంలో ఉండాలి అంటే మీరు ఒక మెట్టు దిగితే తప్పేముంది చెప్పండి? ఆలోచించండి. మీ బంధం మీకు ఉంటుంది కదా. కాబట్టి ఇప్పుడు కొన్ని విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి జాగ్రత్తగా మీరు విన్నారు అంటే అసలు ఆ విషయాలు ఏంటి, దీనికి గల కారణాలు ఏంటో అన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇందులో మొదటిది, అమ్మాయి తండ్రి అరవై ఏళ్ల వయసులో కూడా పేదవాడిగా ఉండవచ్చు, కానీ అల్లుడు మాత్రం ఇరవై ఐదు ఏళ్లకే కోటీశ్వరుడైపోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇది కూడా ఒక రకంగా ప్రేమ స్వార్థం అని కూడా చెప్పుకోవచ్చు. తన తండ్రి ఎప్పుడైనా సరే ఇలానే ఆలోచిస్తాడు, నా దగ్గర డబ్బు లేకపోయినా పర్వాలేదు, కానీ నాకు రాబోయే అల్లుడికి మాత్రం కోట్ల ఆస్తి ఉండాలి, నా బిడ్డని మంచిగా ఇచ్చి చూడాలి అని చెప్పి అనుకుంటారు. ఇక రెండు, ఇది మీకు చేదుగా ఉన్న పచ్చి నిజం. తక్కువ చదువుకున్న స్త్రీ ఇంటిని నిర్వహించడంలో మరియు ఇంటిని సరిదిద్దుకోవడంలో నైపుణ్యాలు తెలుసు. అలానే తన జీవితాన్ని కూడా ఎలా సరిదిద్దుకోవాలో కూడా తనకి బాగా తెలుసు. అలానే తక్కువ చదువుకుంది అని ఎప్పుడు కూడా ఏ స్త్రీని కూడా మీరు తక్కువ చేసి మాట్లాడకండి. తక్కువ చదువుకుంటే ఏం చెప్పండి, ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఏం ఉద్ధరించారు ఆలోచించండి. చదువుని మీరు అంచనా వేసి లెక్కలు కట్టి జీవితం కూడా ఇలానే ఉండాలి అంటే ఎలా? బాగా చదువుకున్న వాళ్ళు జీవితాన్ని మంచిగా లీడ్ చేయలేకపోవచ్చు, చదవలేని వాళ్ళు జీవితాన్ని ఇంకా చక్కగా తీర్చిదిద్దుకోవచ్చు. నిజమే కదా, అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదా.
కానీ నూటికి డెబ్బై శాతం మంది చదువుకున్న మహిళలు కోర్టుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇది వారి వయస్సును, వారి సమయాన్ని పూర్తిగా కూడా వృధా చేస్తుంది. ఇది ఎవ్వరూ నమ్మలేని ఒక కఠినమైన నిజమే కదా, ఇది వాస్తవమే కదా. ఆలోచించు, నీకే బాగా అర్థమవుతుంది. ఇక మూడో విషయం ఏంటో తెలుసా? కూతుళ్లకు విలువ లేని విద్య నేర్పించడం. తన కూతురు చదువుకుంటుంది అని గర్వంతో కూతురికి ఎలాంటి విలువలు నేర్పకపోవడం. ఇది ప్రతి ఇళ్లలో చాలామంది కూడా ఇప్పుడు చేస్తున్న పొరపాట్లే. మీ కూతురు చదువుతూ ఉండొచ్చు, కానీ కొద్దిగా తనకంటూ కొన్ని సంస్కారం అనేది నేర్పించాలి కదా. తన లైఫ్ అనేది మంచిగా ఉండాలి అంటే, తన జీవితం బాగుండాలి అంటే తనకంటూ కొన్ని విషయాలు నువ్వు నేర్పించే తీరాలి. అప్పుడే కదా నీ కూతురి జీవితం బాగుంటుంది. అలా కాకుండా నాకేమి, నా కూతురు బ్రహ్మాండంగా ఉంది అని అనుకుంటే ఎలా చెప్పు? ఆలోచించు, నీకు కూడా అర్థమవుతుంది. ఇక నాలుగో విషయం, డబ్బు లేదని అలానే మంచి ఉద్యోగం లేదు అని సొంత బావని అన్నయ్య అని పిలిపిస్తున్న రోజులివి. ఆడపిల్లను కన్న తల్లిదండ్రులు వరసలను కూడా మార్చేసేంతగా దిగజారిపోతున్నారు. దీనికి కారణం డబ్బు. కేవలం ఈ డబ్బు వల్లనే అందరూ ఇలా మారిపోతున్నారు. అవునా కాదా? మీరే చెప్పండి. ఇవి నమ్మగలిగినవా, నమ్మలేనివా? ఆలోచిస్తే తెలుస్తుంది. ఇక ఐదో విషయం, అబ్బాయికి ఇల్లు ఉండాలి, మద్యం లాంటి అలవాట్లు ఏవీ ఉండకూడదు. కానీ తమ కొడుకుకు ఎన్ని చెడు అలవాట్లు ఉన్నా కోడలు మాత్రం తన కొడుకుని ఒక్క మాట కూడా అనకూడదు. ఇది ఎక్కడ న్యాయం చెప్పండి? తన అల్లుడు మాత్రం కూతుర్ని బంగారంలో చూసుకోవాలి. కానీ కొడుకు ఎలా ఉన్నా సరే పట్టించుకోరు. కోడలు ఎంత బాధపడుతున్నా సరే ఏ అత్తమామలకి కూడా ఇసుమంత కూడా ఏమీ అనిపించదు. ఇదెక్కడ న్యాయం? ఆలోచించండి. ఎవరైనా కూతురే కదా, ఎవరైనా సంతోషంగానే కదా ఉండాలి. మీ కూతురు ఎలా అయితే పక్కింట్లో సంతోషంగా ఉండాలని మీరు అనుకుంటున్నారో పక్కింటి వాళ్ళు కూడా అలానే అనుకుంటారు కదా, తన బిడ్డ మీ ఇంట్లో సంతోషంగా ఉండాలి అని. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే ఒక్కటే, ఏ ఆడపిల్లైనా ఒక్కరే. కాస్త మనసు పెట్టి చూస్తే కోడలు కూడా కూతురు కాగలదు. కూతుర్ని కూడా కోడలుగా చేసి చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది మీ కోడలు ఎంత బాధపడుతుందో అని, ఎంత ఏడుస్తూ కృంగిపోతుందో అని మీకు అర్థమవుతుంది. ఇది కూడా స్త్రీ నాశనం అవడానికి ఉన్న ముఖ్యమైన కారణం. పెళ్ళైన తర్వాత అందరూ అత్తవాళ్ళని నీ ఇల్లే నీ ఇల్లే అంటారు, కానీ సొంత ఇంటికి కూడా ఒక బానిసలా, పని మనిషిలా బ్రతకాల్సి వస్తుంది. ఈ సమాజంలో ఆడపిల్లలు ఎంతోమంది ఇంకా ఇంకా కూడా నరక యాతన అనుభవిస్తున్నారు. నిజమే కదా? మీరు కూడా ఆలోచించండి, మీ చుట్టూ ఎంతోమంది ఉన్నారు కదా. ఇక ఆరో విషయం ఏంటి అంటే, ప్రభుత్వ ఉద్యోగం అలానే మంచి బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే చాలు, అబ్బాయి గుణం అనేది ఎలాంటిదైనా పర్వాలేదు అని చెప్పి కన్న తల్లిదండ్రులు ఇచ్చి ఆడపిల్లల్ని కట్టబెట్టేస్తున్నారు.
ఆలోచించు. ఉద్యోగము డబ్బులు ఉంటే సరిపోతుందా? గుణగణాలు ఏమీ కూడా నీ కూతురికి అవసరం లేదా చెప్పు? డబ్బుతోనే జీవితాంతం జీవించగలరా? డబ్బు ఉంటే చాలా, ఇక ఏది కూడా అవసరం లేదా? ఆలోచించు. డబ్బు ఒక్కటితో నువ్వు ఏదైనా వస్తువు కొనగలవు, కానీ డబ్బుతోనే అన్నీ కొనగలవా? విలువల్ని కొనగలవా? తన సంతోషాన్ని కొనగలవా? సంతోషాన్ని లెక్క పెట్టగలవా? ఏదైనా ముందు వెనక ఆలోచించి కాస్త నిదానంగా నిర్ణయం తీసుకుంటే ఆ స్త్రీ జీవితం అనేది ఎంతో బ్రహ్మాండంగా అత్యద్భుతంగా ఉంటుంది. ఇక ఏడో విషయం, ఇంట్లో పని మనిషి ఉండాలి. ఎందుకంటే మా అమ్మాయికి వంట చేయడం అస్సలు తెలియదు అని చెప్పి చెబుతారే కానీ మా అమ్మాయికి కూడా వంట నేర్పిస్తామని చెప్పేవాళ్ళు ఎవరున్నారు? నిజమేనా? ఇక ఎనిమిదవ విషయం, పెళ్ళయ్యాక కూడా మా అమ్మాయి జీన్స్ వేసుకుంటుంది, అమ్మాయి ఉమ్మడి కుటుంబంలో ఉండదు, ఎందుకంటే తను పాతకాలం అలవాట్లతో ఇబ్బంది పడుతుంది అని చెప్పి మనమే స్త్రీని నాశనం చేస్తున్నాము. మా అమ్మాయి ఇలానే ఉంటుంది, మీరే సర్దుకోవాలంటే ఎలా చెప్పండి? అవతలి వాళ్ళు ఎలా సర్దుకుంటారు? మనం ఏ విషయమైనా సరే రెండు వైపుల నుంచి ఆలోచిస్తేనే కదా న్యాయంగా అయితే ఉంటుంది. అలా కాకుండా మనదే న్యాయము, మన వైపే ఉండాలి అంటే ఎలా? ఒక అమ్మాయికి అన్నీ కూడా నేర్పించుకోగలగాలి. అలానే అబ్బాయి ఏం తక్కువ కాదు, అబ్బాయికి కూడా అన్ని విలువలు, మనుషుల విలువలు, ఒక స్త్రీ యొక్క విలువ అన్నీ కూడా తెలియజేయాలి. అమ్మాయిని ఎలా అయితే జాగ్రత్తగా పెంచుతారో అలానే అబ్బాయిని కూడా పెల పెంచగలగాలి. ఇక తొమ్మిదవ విషయం, డబ్బు అనేది ఎక్కువగా ఉండి చిన్న పని చేసుకునేవాడు ఎంత మంచివాడైనా సరే మాకు అక్కర్లేదు, ఆస్తి లేనివాడు సొంత వాడైనా సరే మేము వివాహం చేయము అనే స్థితిలో ఇప్పటి తల్లిదండ్రులు ఉన్నారు. ఇది ఎవ్వరూ నమ్మలేని ఒక కఠినమైన నిజం. నిజమే కదా, ఇది వాస్తవమే కదా. ఇక ఆఖరిగా పదవ విషయం, పెళ్లి తర్వాత ఎంత దూరం వెళ్ళినా పర్వాలేదు, పై చేయి మాదే అయి ఉండాలి. ఇలాంటి అహంకారంతో యవ్వనమున్నప్పుడు జీవితం పట్ల కనీస అవగాహన అస్సలు ఉండడం లేదు. ఇక అవగాహన వచ్చే సమయానికి వాళ్ళ యవ్వనం మొత్తం పోతుంది. అలా ఎప్పుడు కూడా ఒక బంధం నిలబడాలి అంటే పై చేయి నాదే అవ్వాలి అని ఎప్పుడు అనుకోకండి. ఒకరు నెగ్గడం, ఒకరు ఓడిపోతే తప్పేమీ లేదు కదా, బంధం నిలబడుతుంది. ఈరోజు మీరు ఓడిపోవచ్చు, కానీ మీ బంధం దృష్టిలో మీరు ఖచ్చితంగా గెలిచే తీరుతారు. ఆ గెలుపే శాశ్వతం, సంతోషం కూడా. మీ సంస్కారంతో ప్రపంచం మొత్తాన్ని జయించవచ్చు, కానీ అహంకారంతో కూతురి జీవితాన్ని నిలబెట్టలేరు. ఇది ప్రతి ఒక్క తల్లి తండ్రి తెలుసుకోవాలి. ఇలాంటి అహంకార ధోరణిలో ఉండేవారు తమ పిల్లలకి వివాహం చేయకపోవడమే ఎంతో మంచిది.
అలా కాకుండా చేసి వాళ్ళ జీవితాన్ని నాశనం చేయడం, వాళ్ళ జీవితాన్ని ఇంకా ఇంకా కఠినంగా మార్చడం ఎందుకు చెప్పండి? ఆలోచించండి. నేను చెప్పింది నిజమా కాదా అన్నది మీకే తెలుస్తుంది. ఇది నిజమా కాదా అనేది నాకు తప్పకుండా కామెంట్ అయితే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి చాలా వరకు కూడా వాస్తవాలే, మన చుట్టూ జరుగుతున్నవి. ఒక అమ్మాయిగా నేను చెప్తున్నాను కదా, నా చుట్టూ కూడా ఎన్నో విషయాలు ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోండి, అందరూ జాగ్రత్తగా ఉండండి. అర్థమైంది కదా? ఇది కరెక్టా కాదా అనేది నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.